అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. నా పేరు సంధ్య. ఈరోజు ఉగాది ఎలా సెలబ్రేషన్స్ చేసుకున్నామో ఈ వీడియోలో కాస్త వీడియోస్ అయితే క్లిప్స్ అయితే చూపిస్తున్నాను. పెద్దగా ఏం చేసుకోలేదు ఈసారి ఉగాది, చాలా సింపుల్గా జరుపుకున్నాము. నా హెల్త్ బాగాలేనందుకు సింపుల్గా అయితే చేసుకున్నాము. ఇవి ఎలా జరుపుకున్నామో చూడండి.
ఆదివారం రోజు నవ
చాలా అంటే చాలా సింపుల్గా జరుపుకున్నామండి. ప్రతి సంవత్సరం అయితే పెద్దగా ఆయుధ పూజ అలాంటివి చేసుకునే వాళ్ళము. ఈసారి అయితే ఏ పూజ చేయలేదు, మామూలుగా నార్మల్గా పూజ చేసుకున్నాము. ఇంకా భక్ష్యాలు అయితే మా పాపకు చేయడానికి రాదని నేనైతే హెల్ప్ చేశాను. తను మిగతా పనులన్నీ తను చేసుకుంది. మా వారు మా పాప కలిసి మిగతా పనులన్నీ చేసేసుకున్నారు. ఈ భక్ష్యాలు తనకు రావని నేను ఇలా చేశాను. మా ఉగాది అయితే మేము ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఒకసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మా ఉగాది సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి.
మొత్తం మీద రాధాకృష్ణ అడిగినటువంటి సమాచారం ప్రకారం మరికొంతమంది కూడా నోటీసులు అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఈ వీడియో అయితే మా పాప తీస్తుందండి.
రాధాకృష్ణను విచారిస్తున్న తరుణంలోనే ఒక్కొక్కటి కూడా బయటకు ఉన్నటువంటి నిజాలు బయటకు పరిస్థితి.
పూర్తిగా పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి వీడియో మా పాప తీసింది.
ఇక్కడ కొంతమంది రేవంత్ రెడ్డి.
భక్ష్యాలు అయితే ఇలా మా వారు రెడీ చేశారు. నేను చేసిస్తుంటే తనైతే స్టవ్ పైన అయితే ఇలా చేసి పెట్టారు. తనకు రాదు కదండి, ఏదో అలా చేసి పెట్టేశారు.